నమస్తే వెల్కమ్ టు ఆర్టీ సెవెంటీ న్యూస్ ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీలో బీసీలకు ప్రాధాన్యత కల్పిస్తామని అని చెబుతున్న తరుణంలో వచ్చే ఎన్నికల్లో బీసీలకు ప్రాధాన్యత కల్పించాలని కొండపల్లి పదిహేడవ వార్డు తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్ ముప్పసాని భూలక్ష్మి అన్నారు సోమవారం తమ నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ ఎమ్మెల్యే రేజ్ లో నేనున్నానంటూ బీసీలకు పెద్దపీట వేస్తున్న తెలుగుదేశం పార్టీ అవకాశం కల్పిస్తే మైలవరం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ సిద్ధమని తెలిపారు ప్రజలకు తనను ఎమ్మెల్యేగా గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నారని స్థానికత సగానికి పైగా ఉన్న బీసీ ఓటర్లు తనకు గెలిపిస్తారనే నమ్మకాన్ని వ్యక్తం చేశారు అలాగే గతంలో కూడా తెలుగుదేశం పార్టీగానే నేను కౌన్సిలర్గా పోటీ చేశాను పదిహేడో వార్డు కౌన్సిలర్ గాను నా పేరు ముక్కసారి భూలక్ష్మి చేసి ఉన్నాను అందుమూలన బీసీకి సీటు ఇస్తాము పెద్దపేట నేస్తాను వేస్తాను బీసీకి అన్నారు కాబట్టి ఈ రోజు నేను పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాను ఎందుకంటే బీసీలు లక్ష యాభై మంది పైగా ఉన్నారు అందుకు స్థానిక ఎమ్మెల్యే కావాలని ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు నేను పట్ల న్యాయం చేయటం కోసం నేను సీట్ అడుగుతున్నాను ఈ రోజు సీట్ ఇస్తే గెలిచి నారా చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వాలని చేస్తున్నాను అడుగుతున్నాను స్థానికంగా పోటీ చేయాలంటున్నారు స్థానిక అంటే ఇప్పుడున్న నేతలు స్థానిక స్థానికేతరులు ఉన్నారు పోరాటం ఉందా బీసీ నాయకుల నేను ఒక బీసీ నాయకుల తరపు నుంచి బీసీలకి పెద్దపీటం వేస్తాను అంటున్నారు కాబట్టి బీసీ పరంగా నేను అడుగుతున్న సీట్ ఈ రోజు అంతేగాని నాకు ఎవరితోనూ యజ్ఞిస్తూ మాట్లాడట్లేదు అంటే ఇప్పుడు ఇన్ఛార్జ్ దేవినేని అమ్మాకి మీరు వ్యతిరేకంగా పోటీ చేయాలనుకుంటున్నారా లేకపోతే దేవినేని అమ్మా గారికి అయితే నేను ఎప్పుడు వ్యతిరేకం చెప్పనండి ఎందుకంటే నాకు కౌన్సిలర్ గా పోటీ చేసేటప్పుడు కులపరంగా వాళ్ళ కులం లేదు వాళ్ళు గెలవరు అన్నారు ఆ రోజు నేను ఆయన ఏ ధైర్యంతో ఇచ్చాడో నాకు ఈ రోజుకి ఆయన అంటే అభిమానమే ఆయనతో నాకు ఏ యజ్ఞిష్టం లేదు కాబట్టి ఆ రోజు కూడా గెలిచి సీట్ అప్పచెప్తానండి మీ చేతిలో పెడతానన్నాను అలాగే గెలిచి తీసుకెళ్ళి ఆయనకి ఇచ్చాను అంతేగాని నాకు అదేమి ఆయన మీద ఉద్దేశంతో నేనైతే ఈ రోజు ఇలా అడగట్లేదు ఒక బీసీ పరంగా ఇక్కడ బీసీలు ఎక్కువ ఉన్నారు కాబట్టి స్థానిక ఎమ్మెల్యే కోరుతున్నారు కాబట్టి నేను ఇవాళ బీసీ పరంగా సీట్ అడుగుతున్నాను మీరు గా సీట్ ఇచ్చిన మరి దేవుడు సీట్ సీట్కే మీరు అసలు పెడుతున్నారు కదా మరి ఈ విషయాన్ని ఆయన తెలియపరచాలి మీరు బీసీ పరంగా అడిగాం వాళ్ళీ అనుకొని అడిగాం కానీ ఆయనకైతే తెలియపరచాలి అది మీడియా చెప్పే ముందు ఒకసారి మీ గురువు దగ్గరికి వెళ్ళేసేసి మరి నేను ఎలా పోటీ చేద్దాం అనుకున్నాను మీరేమంటారని లొకేషన్ చేద్దాం సరే లొకేషన్ కలిసాను కదా మేడం అలాంటిప్పుడు లొకేషన్ కలిసారా లొకేష్ బాబు గారికి కూడా వారం క్రితం మేము లెటర్ గీయడం జరిగింది ఇచ్చొచ్చాము ఇచ్చిన తర్వాత ఈ ప్రెస్ మీట్ ఏమేమి ఇంకా పిలుస్తారు పిలిచి మాట్లాడతారని ఎదురు చూస్తున్నాం అంటే మాకు తెలిసిన సమాచారం ప్రకారం కేసీ శ్వేత గారు కూడా రాజీనామా చేశారు ఆ మాటలను మీరు నడుస్తున్నారు అని చెప్పేసి బయట అదేం లేదండి ఇది మా స్వయం కృషి తోటి మేము బీసీలు పరంగా సీట్ అడగాలనుకొని బీసీలుగా న్యాయం చేసుకుందాం అని చెప్పి వచ్చాం ఇప్పుడు లోకేష్ కి మీకు సీట్ ఇస్తే గనక లిఫ్ట్ అయిపోతున్నారు టీడీపీ తరఫున అదే కాన్సెప్ట్ లేకపోతే వేరే కాన్సెప్ట్ లేదండి అదే కాన్సెప్ట్ నేను గెలిచి మాకు బీసీ పరంగా సీట్ ఇస్తే గెలిచి లోకేష్ బాబు గారికి కానుక చేతికి ఇద్దామని నేను ఎదురు చూస్తున్నాను బీసీ పరంగా మనం మీకు సీట్ ఇస్తే లోకల్ గా ఉన్న నాయకులు మీరు సంప్రదించాలి ముందుగానే ముందుగా సంప్రదించుకోకుండా ఒకేసారి ఎమ్మెల్యే సీట్ తెచ్చుకున్నప్పుడు ఎలా సంప్రదిస్తారు నేను ఆల్రెడీ సంవత్సరం నుంచి నియోజకవర్గం మొత్తం తిరుగుతూ ఉన్నానండి నాకు ముప్పై ఐదు గ్రామాల్లో నేను మైలువరం నాది పుట్టి నీళ్ళు మెట్టి నీళ్ళు కాబట్టి ముప్పై ఐదు గ్రామాల్లో నాకు బంధువులు ఉన్నారు నేను ప్రతిదీ ప్రతి గ్రామానికి వెళ్ళి నేను గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ వస్తున్నాను ఆ నమ్మకంతో నన్ను గెలిపిస్తారు నా ప్రజలు అని చెప్పి ఎందుకంటే బడుగు బలహీన వర్గాల వారిని వాళ్ళ బాధలేంటో తెలుసుకోగలిగేవాళ్ళం మాలాంటి వాళ్ళనే తెలుసుకోగలుగుతాం అందుకనే వాళ్ళకి న్యాయం చేయాలి వాళ్ళకి ప్రజల్లో ఎప్పుడు ఉండాలి ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచి వాళ్ళకి ఎప్పుడు ప్రజలకి దగ్గరగా ఉండాలన్న కోరికతో ఈ నిర్ణయం తీసుకున్నాను ఏదేమైనా దేవున బీసీ పరంగా అడుగుతున్నానే కానీ ఆయనకి ఎసర పెట్టాలని అయితే నేను బీసీ పరంగా అధిష్టానం ఇస్తే చేయడానికి సిద్ధంగా